మాత్రే నమః. మార్గశిర లక్ష్మీవారం వ్రతం. ముందుగా పసుపు గణపతిని పూజ చేసి శ్రీ మహాలక్ష్మిని పూజ చేసిన తర్వాత ఈ కథ చదువుకుని అక్షంతలు అమ్మవారి మీద వేసి అమ్మవారి పాదాల వద్ద అక్షంతలు మీ తలపై వేసుకోవలెను. వ్రత కథ. పూర్వకాలంలో సుశీల అని ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనంలో కన్న తల్లి చనిపోయింది. తరువాత తన తండ్రి వేరొక వివాహం చేసుకుని వచ్చిన ఆ సవతి తల్లి సుశీలను ఇంటి పనులన్నీ చేయిస్తూ తాను విశ్రాంతి తీసుకుంటుండెను. కాలక్రమంలో సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు పుట్టాడు. ప్రతిరోజు పిల్లవాడిని కూడా ఆడించమని సుశీలను పురమాయించుకుని బదులుగా ఒక చిన్న బెల్లం ముక్క తీసుకుని ఇచ్చి ఉండెను. ఇంటి పనులు చేస్తూ మరియు శిశువుతో కష్టపడుతున్న సుశీలను స్థితిని విచారించి ఇరుగు పొరుగు వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని ఆరాధించమని చెప్పారు. ఆ మాటలు విని సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను చేసి తన కన్న తల్లి వలె భావించి నిత్యం పూజించును. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లం ముక్కను ఆమె అమ్మవారికి నైవేద్యం చేసును. కొంతకాలం సుశీల యుక్త వయసు వచ్చింది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకునికిచ్చి వివాహం చేశారు. ఆమె తన అత్తవారి ఇంటికి వెళుతూ తనతో పాటు నిత్యం పూజ చేస్తున్న శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను కూడా తీసుకుని వెళ్ళెను. అంతగా పుట్టింటికి వెళ్ళగా సిరి సంపదలు కూడా సుశీల వెంటనే వెళ్ళిపోయింది. అత్తవారి అకస్మాత్తుగా వృద్ధి చెంది సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడుచు తమ కోడలు అదృష్టం మెచ్చుకుని ఆమెను ఆప్యాయంగా చూసుకున్నారు. కొంతకాలముకు సుశీల తన పుట్టింటి వాళ్ళు దారిద్ర్యమును అనుభవిస్తున్నారని తెలియజేసింది. వారికి సహాయం చేయాలని తన భర్తను అడగగా అతను సమ్మతించారు. అతను తన సవతి తమ్ముడిని పిలిపించి ఒక కర్రకు బోలెడు కట్టి ఆ బోలెడు బంగారు నాణేలను పోసి ఇంటికి తీసుకెళ్ళమని చెప్పెను. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరించి తమ్ముడు తిరుగు ప్రయాణం చేసింది. మార్గమధ్యంలో కాలకృత్యాలు తీర్చుకుని చూసుకుని బంగారు నాణేలు గల బోలెకర్రను కనిపించలేదు. ఎవరు దొంగతనం చేశారో గ్రహించి బాధతో తన ఇంటికి వెళ్ళిపోయెను. తరువాత కొంతకాలమునకు ఆ తమ్ముడు సుశీలను కలవగా సంభాషణ మధ్యలో తాను బంగారు నాణేలు బోలెడు పోగొట్టుకున్నాననే విషయం చెప్పి దుఃఖించెను. అంత సుశీల దిగులు చెందవద్దని మరలా సహాయం చేయదలిచి ఒక చెప్పు జోడు నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇమ్మని చెప్పెను. గా తిరుగు ప్రయాణంగా ఒక కుక్క వరహాలు కల అతని చెప్పుని నోట కరుచుకుని పారిపోయెను. మరలా దుఃఖించుతూ అతని ఇంటికి వెళ్ళిపోయెను. కొంతకాలం తర్వాత సుశీల ఆ విషయం కూడా తెలుసుకుని ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడికి గుమ్మడికాయ నిండా రత్నాలు పోసి తన సవతి తల్లికి ఇవ్వమని చెప్పెను. ఆ తమ్ముడు తిరిగి ప్రయాణిస్తుండగా ఒకచోట కూర్చుని చద్దన్నం తింటుండగా అక్కడకు వచ్చి ఒక వ్యక్తి గుమ్మడికాయ దొంగతనం చేసి పారిపోయెను. ఇది గ్రహించి ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టాన్ని నిందించుకుంటూ తిరిగి ఇంటికి చేరెను. ఇంట్లో తన పుట్టింటి వారిని చూడవలెనని కోరిక కలిగి సుశీల ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళెను. తన తమ్ముడు ద్వారా జరిగిన విషయం తెలుసుకుని విచారించి తన పుట్టింటి వారి దారిద్ర్యం పోగొట్టాలనుకుని ఏం చేయాలోనని తీవ్రంగా ఆలోచించి తాను నిత్యం పూజించే అమ్మవారిని పూజించి సంపద కలిగి వాలని గ్రహించి తన సవతి తల్లితో శ్రీ మహాలక్ష్మి వ్రతం చేయించుటకు నిశ్చయించుకుంది. తన పుట్టింటి వారితో తనతో పాటుగా అత్తవారింటికి తీసుకుని వెళ్ళింది. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమైంది. మొదటి లక్ష్మీవారం వచ్చింది. నియమ నిష్ఠతో సాయంకాలం శ్రీ మహాలక్ష్మిని పూజ చేయాలి ఉన్నది. ఆ రోజున ఏమీ తినకూడదని సుశీల తన సవతి తల్లికి చెప్పెను. కానీ సవతి తల్లి పిల్లలకు భోజనం పెడుతూ ఆకలి తట్టుకోలేక తాను కూడా సద్దన్నం తినెను. ఉపవాస దీక్ష ఆమె పాటించలేదు కనుక ఈ పూజ చేయరాదని మరునాటి లక్ష్మీవారం చేద్దామని సుశీల చెప్పెను. రెండో లక్ష్మీవారం సాయంత్రం ఆ సవతి తల్లి స్నానం చేసుకుని తలకు నూనె రాసుకుని అది అమంగళ సూచిక కనుక పూజ మరునాటి వారం చేద్దామని సుశీల చెప్పెను. మూడో లక్ష్మీవారం సాయంత్రం సవతి తల్లి పిల్లలకు జర వేయును. తాను కూడా తల దువ్వుకొనును. సంధ్యా సమయంలో కేశాలంకరణ అమంగళం కనుక ఆ పనికి సుశీల విచారించి మరునాటి లక్ష్మీవారం తన సవతి తల్లి నిష్టగా ఉంచాలని ఆమెను ఒక గృహంలో కూర్చోబెట్టి బయట గడియ వేసెను. కాసేపటికి అక్కడికి ఆడపిల్లలు ఆడుచూ వచ్చి అరటిపండు తిని ఆ తొక్కు గృహం ద్వారముల వద్ద విసిరెను. ఆకలి తట్టుకోలేక ఆ సవతి తల్లి ఆ తొక్కను తినేసెను. ఈ విషయం తెలిసిన సుశీల బాధపడెను. ఇంతలో ఆఖరి లక్ష్మీవారం వచ్చెను. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసం వెళ్ళిపోయెను. మంచి అవకాశం జారిపోయినని గ్రహించి ఈసారి ఎటు వెళ్ళినా తన సవతి తల్లిని పూజ చేయించాలని పట్టుదలతో వ్రతభంగం కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకునే విధమైన నియమనిష్టలతో కలగకుండా జాగ్రత్తపడి ఆనాటి సాయంత్రం తనతో పాటు తన సవతి తల్లిని కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించెను.
ఈసారి.
పూజా మందిరంలో ప్రసన్నులైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నైవేద్యం స్వీకరించి సవతి తల్లి పెట్టిన నివేదన తిరస్కరించింది. భక్తి శ్రద్ధతో సుశీల ఐదో ఏమని అడగగా శ్రీ మహాలక్ష్మి, సుశీల, నీ చిన్నతనంలో నువ్వు నా పూజ చేస్తున్నప్పుడు నీ సవతి తల్లి కోపించి చీపురుతో నిన్ను కొట్టింది. ఆ దోషం వలన నేను ఆమె నివేదనను స్వీకరించను అని చెప్పెను. దానికి సుశీల తన సవతి తల్లిని చేసిన పని మన్నింపమని ప్రార్థించి ప్రార్థింపగా అట్లే అని అమ్మవారు పలికి నివేదన స్వీకరించెను. వారిరువురికి ఇంట సుఖ సంతోషాలు సిరి సంపద వృద్ధి చెందాలని వరమిచ్చెను. ఆ ప్రభావమున సవతి తల్లి ఇంట సంపద క్రమంగా వృద్ధి చెందెను. అటు పిమ్మట ప్రతి సంవత్సరం వచ్చే మార్గశిర మాసం 5 లక్ష్మీవారాలు నియమ నిష్ఠతో శ్రీ మహాలక్ష్మిని పూజ చేసి తన విభిన్న కొలది పరమాన్నం, పులగం, బూరెలు, అప్పాలు మొదలగున వాటిని నివేదించి వారు ఆ ఇరువురు అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో సంపదలతో నిండి ఉన్నారు. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.